మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున రాసినటువంటి లేఖను చదివి వినిపిస్తాం. ప్రతి ఒక్కరు కూడా సంకల్ప యాత్రలో నోరు తెరిచి అడగలేని ఎంతో మంది అవ్వాతాతలను, దురదృష్టవశాత్తు భర్తలను కోల్పోయి జీవితాన్ని భారంగా నిలబెట్టుకున్న వితంతువులను, కష్టాలు కన్నీరు తుడిచేవారు లేక ముఖంలో ఉన్న దివ్యాంగుల కన్నీటి వెదలను స్వయంగా నేను అర్హత ఉన్న పెన్షన్ మంజూరు కావాలంటే ప్రతి నెల 1వ తేదీన, అది ఆదివారమైనా మరి ఏ ఇతర సెలవు రోజైనా కూడా సూర్యోదయంతోనే మీ ఇంటి తలుపు తట్టి గుడ్ మార్నింగ్. పక్షపాత ప్రభుత్వం దేశంలో ప్రజలందరి మన ప్రభుత్వం మాత్రమే మన ప్రభుత్వమే. ఇప్పుడు
స్థానిక శాసనసభ్యులు మన ముద్దుబిడ్డ గడికోట శ్రీకాంత్ గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ వాళ్ళు, సచివాలయ సిబ్బందికి, ఈ పింఛన్ అందుకోబోతున్న అవాతాతలకు, ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు, పోలీసు సిబ్బంది. ముందు మన మల్లి గారు చెప్పినట్టు ఈ యొక్క రాష్ట్రంలో ఈరోజు ఒక పండగ వాతావరణము నెలకొంది.
ఇంకోటి స్వప్న.